మేడం, ఇక్కడ ఏం చూపిస్తారు మేడం?
ఇది మన బ్యాంక్వెట్ హాల్ సార్. సో ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఇప్పుడు అకాడమీ జరుగుతుంది కాబట్టి ఇవాళ అకాడమీ కోసం అన్ని కొంచెం మెస్సీగా ఉంది.
క్లాసెస్
అన్ని కింద చూసారు కదా మోడల్స్ని రెడీ చేయడం, అలా ప్రతి వాళ్ళు కూడా రెడీ చేశారనమాట.
ఈ హాల్లో.
సో ఇది మనకి అకాడమీ. ఈ ఈ బ్యాంక్వెట్ హాల్లో మీరు చూసారంటే up to two fifty people seating capacity ఉంది.
ఓకే ఓకే
రెండు హాల్ ఉంది మనకి. ఈ ఒక హాల్ ఉంది, పైన ఒక హాల్ ఉంది. ఒక హాల్లో వాళ్ళు ఫంక్షన్ చేసుకోవచ్చు, ఇంకొక హాల్లో హ్యాపీగా డైనింగ్ పెట్టుకోవచ్చు. సో that ఆ ఫుడ్ స్మెల్ కానీ మెసీనెస్ కానీ ఏది లేకుండా హ్యాపీగా ఒక ఫ్లోర్ మొత్తం ఫంక్షన్ జరుగుతుంది.
ఓకే
ఒక ఫ్లోర్ వచ్చిన వాళ్ళు తింటూ వెళ్తూ అలా చేయొచ్చు. ఇక్కడ అన్ని పక్కన కూడా మనకి స్క్రీన్స్ ఉన్నాయి, నాలుగు పక్కన కూడా మనకి స్క్రీన్స్ ఉన్నాయి.
దేని గురించి మేడం?
ఇప్పుడు పైన ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది అంటే ఆ లైవ్ అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ కూర్చుని హ్యాపీగా ఫుడ్ తింటూ చూసేటట్టు మొత్తం డీజే సెటప్ అవ్వచ్చు. ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్ళారంటే ప్రతి టీవీ నుంచి, టేబుల్ నుంచి, చైర్ నుంచి అన్ని కాస్ట్ ఉంటుంది. ఇక్కడ అలా కాదు, అన్నీ ఇక్కడే సెటప్ చేసేసాం.
అంటే ప్రత్యేకించి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు, స్క్రీన్స్ అవి పెట్టుకోవాల్సిన పని లేకుండా ముందే మీరు.
డీజే నుంచి ముందే అన్నీ పెట్టేసాం సార్, డీజే నుంచి ఆడియో నుంచి.
ఏదైనా ఒక పెళ్లి కోసం వచ్చారంటే కింద బట్టలు కొనుక్కోవటం నుంచి మళ్ళీ మేకప్ రిమూవ్ చేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోయే వరకు మొత్తం ఏది కూడా ఎక్కడికి వెళ్ళక్కర్ లేకుండా, ఈవెన్ ఫోటోగ్రఫీ, డెకరేషన్ అన్నీ కూడా depending on the packages booking. Decoration కొన్ని ప్యాకేజెస్లో డెకరేషన్ ఫ్రీ వచ్చేస్తుంది, ఫోటోగ్రఫీ ఫ్రీ వచ్చేస్తుంది, రెంటల్ జ్యువెలరీ ఫ్రీ వచ్చేస్తుంది, రెంటల్ లెహంగాస్ ఫ్రీ వస్తాయి. ఇంకో ప్యాకేజ్కి వచ్చేటప్పటికి depends on the capacity of the client.
Okay
So minimum నుంచి మ్యాక్సిమం వరకు.
సింపుల్గా చెప్పాలి అంటే సార్, ఇప్పుడు ఒక టూ థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ అని ఫిక్స్ చేసుకున్నారనుకోండి, నాకు నా పెళ్ళికి లేకపోతే ఒక బర్త్డే ఫంక్షన్కి లేకపోతే నాకు ఏదో ఒక ఎంగేజ్మెంట్కి ఒక వంద మంది వస్తున్నారు. టూ థౌజండ్ ఇంటూ వంద మంది రెండు లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు మీకు ఏం వస్తుందంటే బ్యాంక్వెట్ హాల్, రెండు బ్యాంక్వెట్ హాల్స్ వచ్చేస్తాయి. అండ్ వాళ్ళకి makeup, hair styling, sari draping వచ్చేస్తాయి, జ్యువెలరీ వచ్చేస్తాయి, డ్రెస్ వచ్చేస్తాయి, స్టేజ్ డెకార్ వచ్చేస్తాయి, ఫోటోగ్రఫీ వచ్చేస్తాయి, ఫుడ్ వచ్చేస్తాయి.
ఓ
సో వాళ్ళు రెండు లక్షలు ఖర్చు పెడితే చాలు, ఇదంతా కూడా వచ్చేస్తాయి.
చాలా చోట్ల అంటే ఓన్లీ ఆ కన్వెన్షన్ హాల్కే వాళ్ళ ఖర్చు అంతా అయిపోతుంది. మిగతావన్నీ చేసుకోవడానికి మనుషులు తెచ్చుకోవడం అన్నీ శ్రమ, టైము ఇవన్నీ కూడా చాలా మీట్ అవ్వలేకపోతున్నారు.
They they design their studio like that అండి. సారు మ్యామ్ ఏం చేశారంటే ఆ డిజైన్ చేసుకున్నారు, ఆ కాన్సెప్ట్ని వాళ్ళు డిజైన్ చేశారు అలా వచ్చేలాగా. సో ఎవరికైనా సరే ఏ సెలబ్రేషన్ చేసుకున్నా చాలా స్పెషల్గా చేసుకోవాలని ఉంటుంది, కానీ బడ్జెట్ యాక్సెప్ట్ చేయదు. సో వాళ్ళు ఏం చేయొచ్చు, రెంటెడ్ లెహంగాస్ తీసేసుకుంటారు, జ్యువెలరీ తీసేసుకుంటారు, మేకప్ ఫ్రీ వచ్చేస్తుంది, భోజనాలు బ్రహ్మాండంగా ఉంటాయి, ఇన్ హౌస్ అది కూడా.
సూపర్ కాన్సెప్ట్ అండి ఇది.
అవును. సో అలాగా ఆ కాన్సెప్ట్ ఇంకా nobody can match that concept.
అది కూడా
అలా
అది కూడా చూసారంటే ఆకులో బంతి భోజనమే పెడతాము. ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఆకు నిండేటట్టు twenty five varieties of food menu, veg and non veg.
Menu choose చేసుకోవచ్చండి వాళ్ళు కస్టమర్.
నేను చూస్ చేసుకోవచ్చు సార్. నేను చెప్పిన టూ థౌజండ్లో నాన్ వెజ్ మెనూతో పాటే చెప్తున్నాను నేను.
ఓకే, Non veg.
With non veg with twenty five varieties of food.
Vegetarian వాళ్ళకి వెజిటేరియన్ వాళ్ళకి వాళ్ళు నచ్చింది.
Yes sir, రెండు ఉంటాయి, వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి సార్.
అంటే వీళ్ళు క్యాటరింగ్ అంత టీం మనకు ఉంది.
ఉందండి కంప్లీట్.
ఉన్నారు సార్.
దాని మేన్ దాని టీం వేరుగా ఉన్నారు. మహేష్ అని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం. మహేష్ అని తన మేనేజరు, తను he'll take over the convention hall activities.
అంటే మీకు బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ అన్నీ,
ఏదైనా అండి మీ ఇష్టం.
నైట్ డిన్నర్ అన్నీ బడ్జెట్.
అవును, బడ్జెట్ ఫ్రెండ్లీ, కానీ చాలా యునిక్గా ఉంటుంది. చాలా స్పెషల్ అకేషన్ లాగా వాళ్ళకి ఫస్ట్ ఆ బ్రైడ్ అండ్ గ్రూమ్కి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంత ఇంత చిన్న బడ్జెట్తో ఇంత గ్రాండ్గా చేసుకుందాము అని
అంటే పెద్ద స్ట్రెస్ మీరు పక్కన పెట్టేసినట్టు ఇంకా అంతే, ఇంకా క్లియర్గా
పెట్ట అంతే. అది అలవాటు అవ్వాలి జనానికి. అలవాటు అయితే వాళ్ళకి ఏ స్ట్రెస్ ఉండదు. They just walk in and walk out, that's it.
ఇంటి దగ్గర నుంచి వెహికల్లో వస్తారు, ఇక్కడ మళ్ళీ పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు అంతే.
Yes, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నమ్మారు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.